ప్రాణ విద్య పార్ట్ 26. రోగాన్ని తగ్గించటం. రోగిని మెత్తటి పరుపు మీద బోర్లా పడుకోబెట్టాలి. అతని గడ్డము, ముఖము నేలకు తగలకుండా ఛాతీ కింద ఒక దిండునుంచాలి. చేతులను రెండు నిటారుగా చాపి విశ్రాంతిగా ఉండనివ్వాలి. వెల్లికలా పడుకోబెట్టి రోగి గొంతు కింద వెన్నుముకలో ఏ భాగంలో ఉబ్బుగా ఉందో తెలుసుకోవటానికి కుడి చేతి తర్జనీ వేలుని, మధ్య వేలుని వెన్నుముకకు ఇరువైపులా వచ్చే విధంగా ఉంచి నెమ్మదిగా వేళ్ళని కింద వైపు రుద్దుతూ పోవాలి. బాగా ధ్యాస పెట్టి అలా చేస్తున్నప్పుడు వెన్నుముకలో గట్టిగా ఉన్న స్థానములు, ముడులు, నరాలలో పడ్డ మెలికలను గ్రహించవచ్చు. ఈ మూడింట్లో ఏదో ఒకటైనా ఏ స్థానంలోనైనా ఉన్నట్టు తెలిస్తే ఆ స్థానాలను గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే మూడు రకాల విషయాలను మూడు రకాల రంగులలో గుర్తులు పెట్టుకోవాలి. ఇంకా రెండు విషయాలు తెలుసుకోవాలి. అవి అవసరమైన శీతలము మరియు ఉష్ణం. చేతి వేళ్లను వెనుకకు తిప్పి వాటి కింద భాగము వెడల్పు చేసి నెమ్మదిగా వెన్నుపాము మొదలు నుంచి చివరి వరకు తీసుకురావాలి. నాలుగు వ్రేళ్ళు దగ్గరికి ఆనించి వెన్నుముక అనే కత్తి మీద పైనుంచి కిందకు లాగుతూ నాలుగు వేళ్లతో వస్తున్నట్లుగా చేయాలి. కొంతమంది వ్యక్తులకు వ్రేళ్ల పీఠ భాగంలోని జ్ఞానతంతువులు పూర్తి చేతనత్వం లేకపోవటం వలన వెన్నుపాములోని శీతలత్వము, ఉష్ణములను గుర్తించలేకపోవచ్చు. అప్పుడు అరిచేతి కింద భాగమును ఉపయోగించి పైన చెప్పిన విధంగా చేయవచ్చును. సాధారణంగా వెన్నుపాము మొత్తంలో సమాన ఉష్ణం ఉంటుంది. ఎక్కడైనా ఆ స్థానాల్లో ఉష్ణం ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రోగి యొక్క ఈ 5 మూల విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. అవి మెలికలు, వాపులు, శీతలము, ముడులు, ఉష్ణం. ఇవి రోగానికి కారణాలైనవా లేక రోగం వల్ల ఇవి కలిగినవా అని విచారణ చేయవలసిన అవసరం లేదు.
ఈ విధంగా పొట్ట, ఛాతీ, తల మొదలైన స్థానాల్లో ప్రాణోపచారాలు చేసే సమయంలో వెన్నుముక యొక్క రోగాల మూల కారణాన్ని శోధించటం మర్చిపోకూడదు. అనుభవం ప్రకారము గట్టితనము అనగా పట్టుకుపోవటము, వాపులకు ఉచ్ఛ్వాస నిశ్వాసములు, ముడులకు స్పర్శ, మెలుకలకు కంపనము, శీతలమునకు మాలిషు, ఉష్ణమునకు మార్జనము మంచి ఉపచారములు. వ్యాధిగ్రస్తునకు చేయవలసిన ఉపచారములు. నీ పలుకులు మృదువుగా, దృఢంగా మరియు స్పష్టంగా ఉండాలి. సానుభూతితో ప్రేమగా మాట్లాడు. వ్యాధి చేత బాధపడుతున్న వాళ్ళు కష్టం గురించి కొంతైనా ఆలోచించు. రోగం చేత మంచం మీద పడి దుఃఖించే వారు ఎప్పుడు లేచి తిరగలుగుతామేమో అనుకున్నట్టు వాళ్ళ కోసము తినడానికి పళ్ళు లాంటివి తీసుకెళ్ళి ఈ విధంగా వారికి అందించే కొద్దిపాటి స్వాంతన పలుకులు ద్వారా వారి ప్రాణం తేలిక పడుతుంది. ఆ సానుభూతి మాటలను వారు స్వీకరిస్తారు. అంతేగాని వాళ్ళ రోగ బాధలు ఎక్కువ అయ్యే విధంగా మాట్లాడవద్దు. వాళ్ళకి కష్టాలు తొలగిపోతాయనే నమ్మకాన్ని కలుగు చేయాలి. నీ చూపు రోగి కళ్ళల్లోకి, ముఖములోనికి నిలపాలి. వారి నుదుటిని చేతితో స్పృశించు, మృదువుగా వెన్ను తట్టు. ఆ చర్యలు రోగి మీద గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. రోగి దగ్గర కూర్చున్న వాళ్ళకి నువ్వు ఏ విధంగా రోగులకు నయం చేసావో చెప్పు. ఈ విధమైన సంభాషణలో కొద్దిగా కల్పన ఉన్నా పర్వాలేదు, కానీ ఆ మాట చాతుర్యంలో నిన్ను నీవు పోడుకోకూడదు. ఆ సంఘటనలను వర్ణించేటప్పుడు నేను చేశాను అనే అహంభావం లేకుండా నమ్రతతో ఆహ్లాదకరంగా తేలికగా చెప్పవచ్చు. రోగి మీద శ్రద్ధను చూపిస్తూ అతనిలోని విశ్వాసాన్ని, సందేహ నివృత్తిని కలిగించడానికి ఇది ఒక మంచి ఉపాయం. ఇందులో తప్పు లేదు.
నీవు అక్కడ లేని సమయంలో వేరే ఎవరైనా ఈ విధమైన వర్ణన చేయటం కూడా చాలా ఉత్తమం. సాధారణంగా రోగికి పెట్టే భోజనం గురించి, పడక గురించి వారు పెద్దగా శ్రద్ధను కనపరచరు. కొన్ని మూర్ఖపు నమ్మకాల వలన కూడా రోగి అనవసరమైన సాధారణ సదుపాయాలు కూడా కలగని పరిస్థితి ఉంది. ఉపవాసం ఉంటే ఆకలి చచ్చిపోతుందని, పాలు తీసుకుంటే దగ్గు వస్తుందని, గది కిటికీ తలుపులు తీస్తే చల్లగా ఉంటుందని, పళ్ళు తింటే జలుబు చేస్తుందని, ఇలాంటి భ్రమలను తార్కిక ప్రమాణాల సహాయంతో తొలగించి రోగికి స్వచ్ఛమైన గాలి గదిలోకి ప్రవేశించేట్లు, పడక శుభ్రంగా ఉండేటట్లు చేయాలి. అవసరమైనంత నీరు తాగించడం, బాగా ఆకలైనప్పుడే ఆహారం పెట్టడం చేయాలి. మలబద్ధకం ఏర్పడినప్పుడు ఏదైనా తేలికమైన ఉపచారాల వలన 1-2 సార్లు విరోచనమయ్యే విధంగా చేయాలి. ఆహారం గురించి మంచి అవగాహన కలిగి ఉండాలి. ఏ రోగికి ఎటువంటి ఆహారం ఉచితమో తెలుసుకుని ఉండాలి. ముఖ్యంగా బాగా ఉడికిన మెత్తటి ఆహారము, ద్రవాహారము, మంచి రుచిగల ఆహారము రోగికి ఇవ్వాలి. ప్రాణచికిత్సా విధానము అత్యంత ప్రాచీన విధానం. కానీ ప్రస్తుతం అది కూడా పశ్చిమ దేశాల వైద్యుల యొక్క అనుభవాల మీదనే ఆధారపడి జరుగుతున్నది. అందువల్లనే ప్రాణశక్తి అంటే ఏమిటి, దానిని ఇతరుల మీద ఎలా ఉపయోగించగలము, దీని గురించిన విజ్ఞానం, అవగాహన నీకు పూర్తిగా ఉండాలి. అవసరమైనప్పుడు ప్రజలకు తెలియజేయు. కడుపులోని జడత్వమే రోగాలకు కారణమని చెబుతూ ఉంటారు. కాబట్టి మొట్టమొదట పొట్టను శుభ్రపరచాలి. ఎనీమా, ఉదమునందు సబ్బు ముక్క ప్రయోగము, ఉపవాసము, బాగా ఆకలి అయ్యే వరకు భోజనం ఇవ్వకుండా ఉండటం వంటి పద్ధతుల ద్వారా పొట్ట శుభ్రపడుతుంది. భోజనం చేసేటప్పుడు లాలాజలము బాగా పదార్థంలోకి కలిసే విధంగా నమిలి మృంగవలసిన అవసరాన్ని రోగికి అర్థమయ్యే విధంగా చెప్పవలసి ఉంటుంది.
నీరు త్రాగేటప్పుడు బాగా నెమ్మదిగా ఒక గ్లాసు నీరు త్రాగడానికి కనీసం 10 నిమిషాలు పట్టే విధంగా తాగాలి. అదేవిధంగా భోజనం కూడా నింపాదిగా చేయాలి. ఈ విధంగా భోజన పదార్థాలను చక్కగా నమిలితే లాలాజలం అందులో బాగా కలిసి మృంగటానికి సులువుగా ఉంటుంది. రోగికి అవసరమైనంత నీటిని త్రాగించాలి. సశేషం.